హాయ్ అండి, welcome to my channel. ఈరోజు లాస్ట్ సోమవారం కదా. లాస్ట్ సోమవారం రోజు ఈవినింగ్ అయితే కొబ్బరి దీపం, కొబ్బరి చిప్పల దీపం పెట్టినాం. కొబ్బరి చిప్ప, కొబ్బరికాయ కొట్టి అందులో నెయ్యి వేసి మూడు వత్తులు వేసి దీపం పెట్టినాం. సోమవారం రోజు పెట్టాలంట, నేను ఫస్ట్ టైం పెట్టిన. ఈ దీపం పెట్టిన తర్వాత నైవేద్యం పెట్టేసి ఇంకా హారతి ఇచ్చి వంట ఇట్లా చేసి మేము గుడికి వెళ్ళినాం. మా ఇంటి దగ్గరే ఉంటుంది అపోలో గుడి. నేను మా చిన్న పాపలు ఇద్దరు కలిసి వెళ్ళినాం. మళ్ళీ వచ్చే వరకు లేట్ అవుతుంది అనేసి ఒకటేసారి వంట చేసేసి వెళ్ళిన నేను. దీపం పెట్టి హారతి ఇచ్చేసి, దీపం పెట్టి హారతి ఇచ్చి వంట చేసి ఇంకా వెళ్ళినాం అపోలో గుడికి, నేను మా ఇద్దరు పిల్లలు. ఇక్కడ కొబ్బరికాయ కిందనే కొట్టాలి, పైన కొట్టేది ఉండదు. అందుకే కొబ్బరికాయ కిందనే కొట్టి పైకి వెళ్ళినాం ఒకటేసారి. పైకి వెళ్ళి మొత్తం అక్కడ వాటర్తో ఇట్లా మొత్తం ఇట్లా తడిపేసి దాంట్లో అష్టదళ పద్మం ముగ్గేసి తమలపాకులు పెట్టి, నేను ఇంతకుముందే పెట్టేసిన 365 ఒత్తులవి, ఇప్పుడు మా పిల్లలతోనే పెట్టించిన. వాళ్ళు 365 ఒత్తులు వెలిగించిన తర్వాత నేను అవేంటివి ఉసిరికాయల మీద నేను వెలిగించిన దీపాలు. తర్వాత కొద్దిసేపు అక్కడే కూర్చొని దేవునికి ఇట్లా మొక్కి, దీపాలు పెట్టి దేవునికి మొక్కేసి కొద్దిసేపు అక్కడే కూర్చొని వచ్చినాము. పిల్లలతో కూడా పెట్టించాలంట, నాకు తెలియదు ఇన్ని రోజులు. పిల్లలతో కూడా పెట్టించినాము 365 ఒత్తులు. మా అమ్ములు మా చిన్న గుండె ఇద్దరు పెట్టిర్రు. అన్నీ నేనే రెడీ చేసిన కానీ కాళ్ళు ముట్టించిర్రు అంతే, ఆ దీపాన్ని ముట్టించిర్రు. ఇలా ఉంది చూడండి మా దీపాలు. ఇక్కడ వచ్చి ఇంకా కిందికి వచ్చేసి అక్కడ ఒక రెండు మూడు ఫోటోలు దిగి వచ్చేసినాం ఇంటికి. ఇప్పటికి ఇంతే వీడియో. Bye bye.